రోమన్ కథోలిక పీఠం ఏలూరు పీఠాధిపతి బిషప్ జయరావు పొలిమేర జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం ఉదయం పలు సేవా కార్యక్రమాలు social service centre director Father Emmanuel Tatapudi ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమాలకు విచ్చేసిన బిషప్ జయరావుకు ఘనస్వాగతం పలుకుతూ తొలుత మదర్ తెరిసా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఏలూరు పీఠాధిపతి, అపోస్తలిక పాలనాధికారి, విశాఖ అగ్రపీఠం మరియు social service centre chairman Bishop Jayarao జన్మదినోత్సవం సందర్భంగా ఏలూరు విద్యానగర్లోని సోషల్ సర్వీస్ సెంటర్ ఆధ్వర్యంలో మంగళవారం ఏలూరు నగరంలోని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఏలూరు వారిచే పేదలకు పండ్లు పంపిణీ, రెడ్ క్రాస్ సొసైటీ ఏలూరు వారిచే రక్తదాన శిబిరం, జేఎంజే కరుణోదయ విభిన్న ప్రతిభావంతుల పాఠశాల విద్యార్థులకు స్కూల్ డ్రెస్సులు పంపిణీ, విహాన్ చారిటబుల్ ట్రస్ట్ విద్యార్థులకు పుస్తకాల పంపిణీ సహా పలు ధార్మిక కార్యక్రమాలు నిర్వహించారు. Social service centre director Father Emmanuel Tatapudi ఈ విషయాలను తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో Bishop House Procurator Father Raju, Vicar General Father Bala, Saint Joseph Dental కళాశాల కరస్పాండెంట్ మోదిస్, క్యాథడ్రల్ చర్చ్ విచారణకర్తలు ఇంజుమాల్ మైకేల్ తదితర ప్రముఖులు, నగర ప్రముఖులు పాల్గొన్నారు.
Continue breakfast.
ఇరవై తారీఖు బదులుగా గౌరవ పీఠాధిపతులను
ఈరోజు జరగబోయే సేవా సంస్థ ఏలూరు రెడ్ క్రాస్ సొసైటీ మరియు సోషల్ సర్వీస్ పాఠశాల సోషల్ సర్వీస్ సెంటర్ పీఠాధిపతులు జన్మదిన సందర్భంగా.
గారు పూలదండతో ఈ కార్యక్రమం.
అన్ని దానాల కన్నా ముఖ్యమైన దానం అన్ని వస్తువుల వలె అంగడిలో కొనుక్కోలే. మనిషి శరీరంలో మనిషి చేసే గొప్ప దానం, మహాదానం గుర్తు వస్తుంది. Mister who will cry when you die. వ్యక్తి జన్మించినప్పుడు, ఒక బిడ్డ జన్మించాడు ఏడో అదే నీవు సమాజానికి చేసిన బాగా చెప్తున్నాడు. దేహానికి దేహం ఆ దేవుడిస్తే చేయాలనుకుంటున్నావు గుర్తించుకో. దానికి అభినందనలు.
ఆ దర్శించిన వంటి ఆ దేవుణ్ణి నామములో పేరట సేవ చేయటం గొప్ప అమోఘం. అదే సూక్తిని ఆధారం చేసుకున్న మాన్యులు మహాశ్రీ శ్రీ ఘనత వహించిన జాన్ ములగడ తండ్రి గారు ఈ ఏలూరు కథోలిక పీఠానికి పీఠాధిపతిగా ఎంపిక చేయబడి ఆసీనులైనప్పటి నుండి ఆయన మరణాంత వరకు రెండు వేల తొమ్మిది డిసెంబర్ పదహారో తారీఖు వరకు, అంటే చివరి శ్వాస వరకు యోధుడుగా, పేదల పాటి పెన్నిదిగా యావత్ ఏలూరు కథోలిక పీఠమే కాకుండా పీఠ పరిధి దాటి ప్రజల హృదయాన్ని తాకిన హృదయ చప్పుడు జాన్ ముల్లార్ తండ్రి గారు. వారు ఈ ప్రాంతంలో, ఈ జేవియర్ నగర్లో ఆయన పీఠానికి ఒక ఇంటిని మరియు పేదలకు సేవలు అందించడానికి మరొక ఆశ్రయాన్ని నిర్మించారు. అదే ఈ సోషల్ సర్వీస్ సెంటర్. వారి ఆశయ శక్తి పోరాటం సిద్ధించే వరకు పోరాడిన ఆ వ్యక్తి ఆశయాలతో ఈరోజు ఈ ఏలూరు కథోలిక పీఠం ముందుకు సాగుతుంది. అందుకు రెండవ పీఠాధిపతిగా నేను ఎంతగానో సంతోషిస్తున్నాను, గర్వపడుతున్నాను, గౌరవంగా ఆయన సేవను ముందుకు తీసుకెళ్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఆ మదర్ తెరేసాను స్మరిస్తూ.
దానిలో పాలు పంచుకుని మన ఆనందాన్ని మరింత ఎక్కువగా రెట్టింపు చేయడానికి మన మధ్యలోకి వచ్చిన మన ప్రీతమ తండ్రి గారికి అందరం కూడా హృదయపూర్వకమైన ఆర్థిక ఆర్థికంగా వారికి చప్పట్లతో ప్రేమతో ఆహ్వానించుకుందాం. అదేవిధంగా మిగతా గురువర్యులందరికీ గృహ సమాజం పట్ల గౌరవం, బాధ్యత చాలా ఎక్కువ. ఎందుకంటే సమాజ శ్రేయస్సు కొరకు పేద పీడిత ప్రజలు ప్రజలను ఆయన చూపించు ప్రేమ, ప్రోత్సాహం, వారిని ఆదుకోవాలని తపన మరువలేనిదని తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే వారే స్వయముగా ఎన్నో డోనర్ ఏజెన్సీస్కి కలిసి మాట్లాడి మన సాంఘిక సేవా సంస్థ ద్వారా ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేటట్లుగా ఆపద సమయాలలో, విపత్కరమైన సమయాలలో, వరదల సమయాలలో, కటాస్ట్రోఫ్స్ వచ్చి న్యాచురల్ కటాస్ట్రోఫ్స్ వచ్చిన సమయాలలో కూడా ఈ కార్యక్రమాలు అన్ని కూడా చేయడానికి ఎంతో ప్రోత్సాహం చూపుతూ తోడ్పడుతున్నందులకు మన తండ్రి గారికి నిండైన మనసుతో కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ఉన్నా.
వయసు అడిగితే చెప్పనంటున్నారు. ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం తగ్గించుకుంటూ వెళ్తున్నారు. వారు కూడా అలాగే కనిపిస్తూ ఉన్నారు. మరి దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, మరి మేత్రాసనంలో పదకొండు సంవత్సరాలుగా మనందరితో ఎంతో అనుబంధం పెంచుకుని ఎన్నో గొప్ప కార్యాలు చేసి మనందరికీ మనసులో ఒక మనలో ఒక వ్యక్తిగా కలిసిపోయినందుకు బిషప్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మేత్రాసనం తరపున మేత్రాసనం గురువులు, ఉపదేశులు, కన్యాస్త్రీలు, సకల విశ్వాసులు అందరి తరపున నేను పుట్టినరోజు శుభాకాంక్షలు అందజేస్తున్నాను. Thank you very much, my Lord.